ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం మార్కాపురంలో వేయించేసినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి యొక్క ఆలయం గురించి మీ అందరితో వివరించబోతున్నాను. దానికంటే ముందు ఒక శ్లోకం చెప్పాలనుకున్నాను. కృతయుగే గజారణ్యే త్రేతాయం మాధవీపురి ద్వాపరే స్వర్గ సోపానం కలౌ మారికాపురి. అంటే ప్రస్తుతమైనటువంటి కలియుగంలో మార్కాపురంగా పిలువబడుతున్నటువంటి ఈ ఊరు కృతయుగంలో గజారణ్యంగా, త్రేతాయుగంలో మాధవీపురంగా, ద్వాపర యుగంలో స్వర్గ సోపానంగా పిలువబడేవారని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మార్కాపురం సాక్షాత్తు శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామివారు అవతరించినటువంటి పుణ్యస్థలం. శ్రీ స్వామివారు కృతయుగంలోనే ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి మార్కండేయ మహర్షులు రచించినటువంటి గజారణ్య సంహిత ద్వారా మనకు అవగతమవుతూ ఉంటుంది. కృతయుగంలో ఈ ప్రాంతమంతా కూడా దట్టమైన అటవీ ప్రాంతంగా ఉండేది. ఏనుగుల సంచారం కూడా ఎక్కువగా ఉండేదంట. అందుకే ఈ ప్రాంతాన్ని గజారణ్యంగా పిలువబడేవారు. ఈ గజారణ్యంలో అనేక మంది ముని పుంగవులు ఆశ్రమాలు నిర్మించుకుని తపస్సును ఆచరిస్తూ ఉండేవారు. ప్రస్తుతం గుండ్లకమ్మ అని పిలువబడుతున్న గుండికా నది తీరంలో శ్రీ మార్కండేయ మహర్షి తపస్సు చేస్తూ ఉండేవారంట. ఈ గుండ్లకమ్మ నది పుట్టుక వెనక కూడా ఒక ఆసక్తికరమైనటువంటి కథ ఉంది. పూర్వం నంది మండలంగా పిలువబడినటువంటి ఈ ప్రాంతాన్ని హైపయుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు వేటకు వెళ్ళినటువంటి ఆ రాజు పరివారానికి జమదగ్ని మహర్షి యొక్క ఆశ్రమం కనిపిస్తుంది. వారు మహర్షిని ప్రార్థించి రెండు కుండల నిండుగా నీటిని తీసుకుని వెళుతుండగా ఆ కుండలు గుండ్ల బ్రహ్మేశ్వరం అనే చోట పైకి ఎగిరి పగిలిపోయాయి. ఆ కుండల నుంచి జాలువారినటువంటి జలమే ఈ కథనం. అనగా ఆ గుండికా నది వాడుకలోనే గుండ్లకమ్మగా ఈ రూపాంతరం చెందింది. ఇదిలా ఉండగా గుండికా నది తీరాన తపస్సు చేసినటువంటి ఋషులను కేసి అనేటువంటి రాక్షసుడు సర్వ బాధలు పెట్టసాగాడు. ఆ రాక్షసుని యొక్క ఆగడాలను భరించినటువంటి మార్కండేయ మహర్షి శివుణ్ణి వేడుకుంటూ తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై, మార్కండేయ, ఈ రాక్షసుడు ఎవరి వల్ల చావు రాకూడదంటూ బ్రహ్మ నుంచి వరం పొందుతాడు. కాబట్టి ఇతన్ని సంహరించాలంటే విష్ణువుని ప్రార్థించడమే సరే అని చెప్పి మాయమైపోతాడు. వెంటనే మార్కండేయ మహర్షి విష్ణువుని గూర్చి ఘోర తపస్సును ఆచరిస్తాడు. మహర్షి తపస్సునటువంటి మెచ్చినటువంటి విష్ణువు ప్రత్యక్షమై రాక్షసునిపై అనేకమైనటువంటి ఆయుధాలను ప్రయోగిస్తాడు. అయినప్పటికీ ఎలాంటి ఫలితం కనిపించలేదు. చివరకు ఆ రాక్షసునికి పాముతో చావు ఉందని దివ్య దృష్టితో తెలుసుకున్నటువంటి విష్ణుమూర్తి రాక్షసుని చంపమంటూ తనకు పానుపుగా ఉన్నటువంటి ఆదిశేషుని ఆజ్ఞాపిస్తాడు. స్వామి ఆజ్ఞను శిరస వహించినటువంటి ఆదిశేషుడు తన విషజ్వాలలతో కేసీ రాక్షసుని అంతం చేస్తాడు. అప్పుడు ప్రసన్నులైనటువంటి స్వామి మార్కండేయ మహర్షిని ఏవైనా వరం కావాలని కోరుకోమంటాడు. అప్పుడు మార్కండేయ మహర్షిని స్వామిని ఇక్కడ అర్చామూర్తిగా వెలియమని కోరడంతో స్వామివారు చెన్నకేశవ అనే పేరుతో ఇక్కడ వెలిశారని కూడా ప్రతీతి. ద్వాపర యుగంలో స్వామిని ఇక్కడ ఋషులు మాధవనామంతో పిలుచుకుంటూ యజ్ఞ యాగాదులు చేసేవారంట.
ఆ యాగాలకు దేవతలందరూ వస్తూ పోతుండడం వల్ల ఈ చోటు స్వర్గాది లోకాలకు సోపానం వంటిదని చెప్పుకునేవారంట. అలాగే కలియుగంలో మారిక అనేటువంటి ఒక యాదవ స్త్రీ నిత్యం స్వామివారికి పాలాభిషేకం చేస్తూ ఉండేదంట. ఆమె భక్తికి మెచ్చినటువంటి స్వామి ప్రత్యక్షమై తనకు ఒక ఆలయాన్ని నిర్మించమని కోరగా తన భర్త మారికయ్య బంధువులతో చెప్పి ఆమె స్వామికి ఆలయాన్ని కట్టించినట్టు కూడా ఇక్కడ స్థల పురాణం ద్వారా మనకు అవగతమవుతుంది. అందుకే ఆ స్త్రీ పేరు మీదుగా ఈ ప్రాంతానికి మారికాపురం అనే పేరు ఏర్పడిందని, కాలక్రమేణా అదే మార్కాపురంగా పేరు మారిందని మనకు చెప్తూ ఉంటారు. అలాగే మార్కాపురానికి పక్కనటువంటి చెన్నరాయుడు పల్లెకు కూడా ఆమె కుమారుడైనటువంటి చెన్నరాయుడు పేరు స్థిరపడిందని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. మనం తెలుసుకున్నారు కదా మార్కాపురంలో వేయించేసినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క స్థల పురాణం. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభినందనలు.